గోవింద సుందర పదాంబుజమగ్న చిత్తో మందాకినీ తులిత మంజుల వాక్ప్రవృత్యా లోకం సమస్తమకరోదవధూత పాపం తం వెంకటాఖ్య గురుమాత్మని భావయామః. సంసారతాపానలదగ్ధభావ సమాగతాయావలోక్య సజ్జః భవంతి బోధామృతశేకవృష్టాః సౌమే గతిర్వేంకటదేశికాంఘ్రీ. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారాజ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి. స్వోచ్ఛిష్టాయాం సృజనిగళితం యా బలకృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. கீழ்வானம் வெள்ளென்று எருமை சிறுவீடு மேயவான் பரந்தனகாள் மிக்குள்ள பிள்ளைகளும் போவான் போகின்றாரை போகாமல் காத்துன்னை கூவுவான் வந்து நின்றோம் கோதுகுல முடைய பாவாய் எழுந்திராய் பாடிப்பறை கொள்ளு மாவாய் பிளந்தானை மல்லரை மாட்டிய தேவாதி தேவனை சென்று நாம் சேவித்தால் ఆవావెన్రాయందరులేలోరెంబావాయి. కీళ్వానం తూర్పు దిక్కున వెళ్ళెండ్రు వెలుగు అగుచుండగా ఎరుమై మహిషములు సిరువీడు లేత పచ్చికను మేయవాన్ మేయుటకు పరందనకాండ్ వెళ్ళిపోయినవి. మెక్కుళ్ళ పెళ్ళైగళుం నీవు తప్ప మిగిలిన గోపికలు పోవాన్ స్నానము చేయుటకు వెడలి పోగిన్రారై పోవుచున్న వారిని పోగామల్ కాత్తు పోకుండా అడ్డగించి ఉన్నై నిన్ను కూవాన్ పిలుచుటకు వందు నిన్రోం నీ ఇంటి వాకిట వచ్చి నిలిచి ఉన్నాము. కోదుకల ముడయ్య వ్రతాచరణ లో ఆసక్తి గల పావాయ్ ఓ ఆడుదానా ఎళుందిరాయ్ పడుక వీడి లెమ్ము పాడి శ్రీకృష్ణుని పొగడి పరైకొండు వాడు దయతో ఇచ్చినటువంటి వాద్యములను తీసుకొని మావాయ్ పిళందానై అశ్వరూపి అయిన కేసి అనెడు రాక్షసుని చీల్చి వధించిన వాడై మల్లరై మాట్టియ చాణూరుడు మున్నగు జట్టులను సంహరించిన దేవాది దేవనై బ్రహ్మాది దేవతలకు దేవుడైన స్వామిని చెన్రు సమీపించి నాం సేవిత్తాల్ మనము సేవ చేసిన ఎడల ఆ ఎన్రు అయ్యో అయ్యో అని ఆరాయందు మనసును యోచించి అరుళ్ కృపచేయును. ఈ రోజున ఈ 8వ pasuramuలో శ్రీకృష్ణునకు విశేష ప్రీతిపాత్రగా నుండు ఒక గోపికను లేపుచూ ఉన్నారు. కీళ్వానం వెళ్ళెన్రు, మీరు తూర్పు దిక్కును చూసి చెప్పుచున్నారు కాన మీ ముఖకాంతి ఆ దిక్కున ప్రతిఫలించి తూర్పున తెల్లవారినట్లు తోచి లేపుచున్నారు అని ఆ గోపిక అన్నది. కనుక ఆ దృష్టాంతము చాలదు, ఇంకొక గురుతున్నచో తెలుపవలేను. ఎరుమై కాణ్ మేకలు ఆవులు బర్రెలు అను మూడు విధములైన భాగ్యములు గల నందగోపుని పశువులు మంచులో తడిసియుండు పచ్చిక మేయుటకై పోవుచున్నవి. వాని వెంట నందగోపుని పుత్రుడు పోవుచున్నాడు. త్వరగా లేచి వచ్చిన ఎడల సమీపంలోనే అతనిని సంధించవచ్చును. అనగా ఆ గోపిక, మీరు చెప్పిన మాటను నేను నమ్మను, మీరు భ్రాంతిచే అట్లు తలంచుచున్నారు. కాన అది ఆ భ్రాంతే గాని ఇంకొకటి కాదనెను. ఆండాళ్ళమ్మవారు బదులు చెప్పారు ఆవిడకి, ఏమని? పోనిమ్ము, మేమిందరము వచ్చి ఉన్నందున ప్రాతకాలమైనదని ఎరుంగరాదా? అనగా గోపిక, మిగిలిన వారందరూ వచ్చినారా? మిక్కుళ్ళ పెళ్ళైగళుం అందరూ పోవుచున్నారు.
గోపిక నేనెవరితో కూడా పోదును? పోవాన్ నిండ్రోం. విభీషణాళ్వారు ఉత్తర సముద్ర తీరము చేరుటే ప్రయోజనముగా నుంచి నటుల ఈ బాలికలు కృష్ణ సందర్శనము కాకపోయినను సరే వాని వద్దకు పోవుటే ప్రయోజనమని ఎంచి పోవునట్టి వారిని నీవు లేకపోవుట సరికాదని నిలిపియున్నారు. అనగా పోవుటే ప్రయోజనమను దానిచే భగవత్ సన్నిధానము, భగవద్ గుణానుభవము అను చోటులందు సంపూర్ణ లాభము లేకపోయినను బాధ లేదు అను సూక్ష్మాంశమును తెలిపిరి. ఉన్నై కూవాన్ అట్లు పోవువారిని నిలిపి నిన్నేలా పిలిచెదమనగా పిరాట్టి పురుషకారము పరమాత్మ ముఖోల్లాస హేతువైనది కదా. పురు సంపూర్ణ ఫలమును సనోతీతి లభించునటుల కారహ చేయునుంచునట్టిది. శ్రీ విభీషణాళ్వారు మహారాజు అనునట్టి సుగ్రీవాదులను పురుషకారముగా నుంచుకొని పెరుమాళ్లను ఆశ్రయించినట్ల పురుషకారము చేయవలెనని ప్రార్థించుచున్నాము. వందు నిన్రోం. రామాయణ యుద్ధకాండ 17వ సర్గ 8వ శ్లోకం. ఉత్తరం తీరమాసాద్య ఖస్త ఏవ వ్యతిష్ఠత. విభీషణాళ్వారు పెరుమాళ్ల సన్నిధిలో నిలుచుటయే పరమభాగ్యముగా తలచినట్లు నీ యొక్క వాకిట నిలుచుటే పరమభాగ్యముగా నుంచి అధిక సంతోషముతో నిలిచియున్నాము. గొప్ప స్థానములలో పోయి నిలుచుట గౌరవముగా ఎంచునటులును సన్నిధికి పోయి కొంతసేపు నిలిచినప్పటికీ అగౌరవముగా తోచునట్లును నీ ఇంటి వాకిట నిలుచుట మాకు అగౌరవమని తోచక వచ్చి నిలిచి ఉన్నాము. దీనికి పదప్రయోజనమని పేరు. కోదుకుల మొడయ్య కుతూహలము గల పావాయ్ ఆడుదానా సూత్రమనిన బ్రహ్మసూత్రమని అర్థమగునట్లు పొదుపుగా స్త్రీ అనుట చేత ప్రసిద్ధి గల వారికి పేరు చెప్పనక్కరలేనట్లు స్త్రీ జాతిలో శ్రేష్టమైనదని భావము. అప్రసిద్ధులకు ఒక పదము చేర్చుకొనవలెను. దానికి సంస్కృతమున నిరూప పదమందురు. రామాయణములో వాల్మీకి నారీణా ముత్తమా వధు సర్వలక్షణ సంపన్నయగు ఉత్తమ స్త్రీ సృష్టిలో గొప్పవారని పిరాట్టిని సీతాప్యనుగత రామం రోహిణీ చంద్ర మామివ రోహిణి చంద్రుని అనుసరించి పోవునట్ల పెరుమాండ్లను అనుసరించి ఆ సీతాదేవి రాముడి వెంట వెళ్ళినది.
అని వర్ణించినట్లు ఇచ్చట స్త్రీ అనగా నీవే స్త్రీ యగుదువు అని గోపికను అన్నారు. మేమందరము కాజాలము, మేమందరము స్త్రీలము కాజాలము, నీ ఒక్కదానివే సీతామహాదేవి లాంటి గొప్ప స్త్రీవి అని అన్నారు. అంత గొప్పదానా ఎలిందిరాయ్, మేము నీ వాకిట వచ్చి కాచినందున నీవు వచ్చినట్టులా మాకు గౌరవమిచ్చుటకై లేచిరమ్ము, వచ్చి ఏమి చేయవలెను అని గోపిక అన్నది. పాడి మనకు ప్రతిబంధకముగానున్న గోపవృద్ధుల ఎదుట పాడిన అనర్థము కలుగదా అనగా ఇది వరకు వారికి భయపడి గొంతులోనే పాడుకొంచుంటిమి, ఇప్పుడు వారే మనలను పంపుచున్నారు గాన భయపడనక్కర్లేదు, గొంతెత్తి పాడవచ్చును, పరైకొండు తోడనే ఫలము పొందగలము. ఎట్లనగా విభీషణాళ్వారు ఆశ్రయించిన మాత్రమున సుగ్రీవ మహారాజును చూచి నీవు రాజైనందున ఆ రాజును పిలుచుకొని రమ్ము అనగా అతడెట్లు రాజు అని ఆలోచించెను. నీ అన్నను చంపి నిన్ను రాజుగా చేసి తిని, అతని అన్నను చంపి అతనిని రాజు చేయుట నిజము కనుక యోచింపక పిలుచుకొని రమ్ము అని సుగ్రీవునికి ఆనతిచ్చాడు శ్రీరామచంద్రుడు. మరియు సముద్ర జలముతో విభీషణాళ్వారునకు అభిషేకం అప్పుడే చేయించేశాడు. లంకారాజ్యానికి అభిషేకం ఈ ప్రక్కనే, ఇంకా యుద్ధం కూడా జరగలేదు. ఆ ప్రకారమే భగవంతుని అనన్య శరణముగా పొందిన వారు తోడనే ఫలమును పొందుదురని భావము. గోపిక ఎవరి గురించి పాడవలెను? మల్లరై మాట్టియా దేవాది దేవనై. కృష్ణమూర్తి బాల్యములో దూడలను మేపునప్పుడు వత్సపాలుడుగా నుండి బకాసుర వత్సాసురులను చంపెను. పిదప గోవులను మేపు కాలంలో కేశియను రాక్షసుని నోటిలోనికి తన చేతిని పోనిచ్చి రెండుగా చీల్చి సంహరించిరి. మధురాపట్టణములో మల్లులను ధ్వంసము చేసిరి. ఇట్టి దేవాది దేవుని పాడుదము. గోపిక అట్టి వైభవము గల స్వామి ఇచ్చటికి రాడా అనినా సెండ్రు వారు వచ్చుట మర్యాద కాదు, మనమే పోవలేను. పెరుమాళ్ళు దండకారణ్యములో ప్రవేశించినప్పుడు ఋషులు వారి దర్శనమునకు రాగా నేనే మీ ఆశ్రమంలోకి వచ్చి మీ దర్శనము చేయవలసి ఉండగా మీరే ఇచ్చటికి వచ్చుట మిగుల గౌరవ హానిగా నున్నదని స్వామి అనిరి. ఆ ఋషుల వలె మనము స్వామిని అన్వేషించుచు పోయి సేవించిన ఎడల ఆరాయందరులు ఆహా ఆహా అని ఆరాయందు యోచించి అరుళ్ళు అనుగ్రహించును. ఈ 8వ pasuramuలో ఇంకొక గోపికను నిద్ర లేపడం జరిగినది. కీళ్వానం వెள்ளென்று எருமை சிறுவீடு மேயுவான் பரந்தனகாள் மிக்குள்ள பிள்ளைகளும் போவான் போகின்றானை போகாமல் காத்துன்னை கூவான் வந்து நின்றோம் கோதுகலமுடைய பாவாய் எழுந்திராய் பாடிப்பறை கொண்டு மாவாய் பிளந்தானை மல்லரை மாட்டிய தேவாதி தேவனை சென்று நாம் சேவித்தால் ஆவாவென்றாயந்தருளேலோ ரெம்பாவாயி. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. శుభం భూయాత్. స్వస్తి.